ఈయన పేరు ఏం పేరు?
నీ పేరు ఏం పేరు?
చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన కుప్పం నియోజకవర్గం వికలాంగుల అధ్యక్షులు మురళికి సన్మాన కార్యక్రమం కొత్తపేటలోని పెద్దపల్లి గంగమ్మ దేవాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కడ అడ్వైజర్ కమిటీ సభ్యులు రాజ్ కుమార్, మున్సిపాలిటీ అధ్యక్షులు Kanipakam Venkatesh, Kothapeta cluster incharge Kannan, unit incharge Mukesh, T N S F రాష్ట్ర ఉపాధ్యక్షులు మునియమ్మ వికలాంగుల అధ్యక్షులు మురళిని సాల్వాతో కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వికలాంగులు అధ్యక్షులు మురళి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు తన కష్టాన్ని గుర్తించి ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Telugu Desam Party నాయకులు వరదరాజులు, సుకుమార్, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు మటన్ బిర్యానీ మురళి చెప్తాడు అందరికి. ఏ అయినా.
నాది కొత్తపేట కుప్పం. జేఆర్ మురళి దివ్యాంగుల దివ్యాంగుల అధ్యక్షుడిగా కుప్పం నియోజకవర్గ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కుప్పం ముద్దపీట నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మున్సిపాలిటీ అధ్యక్షుడు కాణిపాక వెంకటేశ్వర గారికి, అదే అదేవిధంగా మన కొత్తపేట యూనిట్ ఇన్ఛార్జ్ ముఖేష్ అప్పు గారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నాన్ గారి గారికి, అదేవిధంగా కోవిడ్ ఇన్ఛార్జ్ తిరుమగల్ గారికి, మన సత్యేంద్ర శేఖర్ గారికి, అదేవిధంగా మన గోపన్ గారికి.